ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. తానే కదా అంతకుముందు జీవితంలో ఉండి అహంకారం అనే నావలో పయనిస్తూ తప్పులనే మురికి నీరు త్రాగి కళ్ళు బైర్లు కమ్మగా ఎవరో మహాత్ముడు చల్లని వర్షము నీరు పైనుంచి గుమ్మరించాడు. అప్పుడు తెలుసుకుంది తన అసలైన జీవితం విలువ. అదుగో అప్పుడు విసిరేసిన ఆ గాజు పెంకులు, ఆ ముళ్ళ కంపలు. చిన్నగా కళ్ళు తెరిచింది. తాను విసిరేసిన వాటి నుంచి వచ్చిన గాయాలు తాలూకు బాధను, బాధ్యతను అనుభవిస్తూ మళ్ళీ నడక సాగించింది. మళ్ళీ వడగళ్ల వాన. అయ్యో, ఇప్పుడే కదా అన్ని తుఫానులు దాటాను, మళ్ళీ ఏంటి ఈ వడగళ్ళు? మళ్ళీ కన్నులలో ఛాయాచిత్రము, తాను నిన్ననే ఊడ్చివేసిన మట్టి రేణువులు వచ్చి తన కళ్ళ నిండుగా చేరి కన్నులు తెరవనీయకుండా కళ్ళల్లో ధూళితో మంటలు మండిపోతూ కన్నీరు కారుస్తుంది. కానీ ఆ కన్నీరు వెచ్చగా తగలగానే హాయిగా అనిపించింది. ఎందుకంటే ఇంకా తుఫాను తాలూకు మన్ను తన దరి చేరదు, త్వరగా తన గమ్యము చేరవచ్చు, గురుదేవుని గృహంలో హాయిగా ఒదిగిపోవచ్చు అనుకుంది. గురుదేవులు వారి గృహంలో పెద్ద దీపం పెట్టారు. దాని కాంతి తగినప్పుడల్లా త్వరగా చేరాలని ఆమె ఆలోచన. తన మూలమైన తన గురువు సన్నిధిలో గలప గడపడం అంటే ఏదో లోకములో ఉన్నట్టుగానే భావిస్తుంది. మళ్ళీ ఎలాంటి విషయంలో అయినా మళ్ళీ ముళ్ళు గాజు పెంకుల్లాంటివి తిరిగి కింద పడవేయొద్దు. వారిని వేడుకోమని సమయం లేదు. అదే ఆలోచన అప్పటికే ఆశీస్సులు పొందిన పరమ గురువులు కూడా ఆమెను గురుదేవుల గృహంలోకి పంపటానికి తోడ్పడతామని, నువ్వు ఏమరుపాటు ఉండక ప్రతి క్షణము వారి కోసమే ఆలోచించు, నువ్వు అహంకారముతో నువ్వు చేసిన కర్మలను నువ్వే తుడుచుకో, అప్పుడు మేము తప్పక సహాయం చేస్తాము అని మాట అంటే అనుగ్రహం ఇచ్చే ఉన్నారు. ఆ సమయంలోనే వేరే బాటలు వెతికింది.
ఒక్కో బాటలో ఒక్కొక్క మహాత్ములు ఎదురైనారు. వారే ముందుగా మనము చదువుకున్న వారంతా క్రీస్తు, నానక్, ప్రవక్త, యోగానంద, మిలారేఫా, మా రామకృష్ణ పరమహంస, ఇంకా చాలామంది. వారి పాదాలకు ధరించిన చెప్పుల కింద ఆమె ధూళిలా మారి వారిని అడుగుతుంది ప్రతిరోజు గురుదేవుల గృహానికి త్వరగా తీసుకువెళ్ళి జాడ చెప్పమని. అలాగే తాను అమ్మలను కన్న మా నాగమ్మ తల్లి అయిన మానసాదేవి కూడా ఆమెకు సహాయం చేస్తానని చెప్పింది. అందుకే అమ్మ ఆమెను ఈ జన్మలో తన సేవ ఇచ్చి తాను కాపు కాస్తుంది. ఆమె ఇంటిలో ఇప్పటికీ ఎప్పటికీ ఆమెకు ఆశీస్సులు అందించే ఆ దివ్య తేజోమహలు అయినా అందరి కన్నులు ఆమెపై ప్రేమ వర్షం కురిపించాలని వారి పాదాలను తాకుతూ వేడుకుంటుంది. ముందుకు నడిచి వెళుతుంది. ఒక సన్యాసి ఎదురయ్యారు. వారి కన్నులు వింతగా ఉన్నాయి. చాలా హుందాగా ఉన్నారు. రోడ్డు మీద తన త్రోవలో తాను వెళుతున్నారు. ఆమె సాయిరాం సాయి అన్నది. ఆమె వైపు తిరగకుండానే చేతిలో సైగ చేశాను. సాయిరాం అన్నట్టుగా స్వామి మీరు నాతో మాట్లాడండి అన్నది. ప్రాధేయపడుతున్నట్లు ఏమి మాట్లాడాలి సమాధానం చెప్పటానికి నోరు విప్పారు. నాకు నా దేవులు ఎప్పుడో ఒకసారి చూశాను. వారితో ఎప్పుడూ ఉండాలన్న కోరిక తీర్చండి. అవునా, మంచి సంకల్పమే కదా. మరి నీ సంకల్పానికి ఎదుటివారిని ఎలా ఉపయోగించుకోవాలని అనుకుంటున్నావు? నాకు తెలియని విషయాలు అడిగి తెలుసుకోవాలని నిదానంగా సమాధానం చెప్పండి చెప్పింది. అయితే నీకు తెలియని విషయాలు ఏమి ఉన్నవి? నీలో లేని విషయాలు ఎక్కడ ఉన్నవి అన్నారు. నాకేమీ అర్థం కావటం లేదు మీ మాటలు స్వామి అన్నది. అర్థం కావటం లేదు అనేది నీకు సంబంధించినది. నాకు ఏమీ నీతో అవసరం లేదు. ఇక్కడ ఎవరితో ఎవరికి అవసరం లేదు. నీకు అవసరం ఉంది. నాతో అంటున్నావు. కొత్తగా వింతగా ఉన్నది. నీలో లేనివి నాలో ఉన్నవి ఏమీ నాకు చెప్పు అన్నారు. కొద్దిగా ఆమె ముందుకు వంగి, బాబా మీరే వింతగానే ఉన్నారు అనుకున్నది మనసులో. అంతే వింతగా ఉన్నది. నువ్వు నేను అనేది ఒక్కటే. అది దానికోసమే చింత. అదే వస్తువు గురించి అయితే నీకు నాకు తేడా లేదు అన్నారు.
ఆ వ్యక్తి సన్యాసి. మళ్ళీ వీరికేమో మనసులో విషయాలు తెలుస్తున్నాయి, కానీ వారి ప్రవర్తన ఏమీ అర్థం కావటం లేదు. ఏమి చెయ్యాలో, ఏది ఏమైనా వారికి ఎలా విషయాలు తెలుసుకుంటూ అల్ ఎలాగైనా వీరి నుండి చాలా అమూల్యమైన నిధిని కొద్దిగా అయినా సంపాదించాలి అనుకుంది. ఓహో, నువ్వు ఇంకా దొంగలించాలని చూస్తున్నావు. సొంతంగా సంపాదించుట రాదు, కష్టపడటం నేర్వలేదా? అయ్యో సాయి, నన్ను క్షమించండి స్వామి, నాకు ఏమీ తెలియదు, ఏమి కావాలో తెలియదు, కానీ ఏదో కావాలి అని మాత్రం తెలుస్తుంది. దయచేసి నన్ను నా సాయి మార్గంలోకి నడిపించండి. దయచేసి వారి పాదాలను పట్టుకోపోయింది. వారు దూరంగా జరిగారు. స్వామి, మీ పాదాలు తాకే అదృష్టం లేదా అంది కన్నీరు కారుతుండగా. లేదు, లేనే లేదు. ఎందుకంటే నీవు రోజూ ఇవే పనిని చేస్తున్నావు. మరి ఏం సంపాదించావు నీవు? సంపాదించిన ఆస్తి ఏది? ఒక్కసారి ఒక్క చిల్లి గవ్వ చూపెట్టు, నేను చూస్తాను. మాట్లాడకుండా నిలబడి ఉంది. నువ్వు కష్టపడవు, కానీ ఎవరో కష్టపడి ఫలాన్ని దోచుకోవాలని అనుకుంటున్నావు. ఎంత తప్పు చేస్తున్నావు. అదిగో నా గురుదేవులు అని చెప్పుకుంటున్నావు. వారు నీకు ప్రేమతో ఒసంగిన ఏమైనా మనులను దాచిపెట్టావా? లేదు. వాటిని జాగ్రత్త పరిచావా? లేదు. కనీసం వాటి వైపు అయినా చూడటం లేదు. పైగా వాటి విలువను గుర్తించలేదు. ఆహా, ఏ జన్మ పుణ్యమో కదూ! కొన్ని వందల జన్మల పుణ్యఫలం వారి జాడ నీకు దొరకటం. అది విస్మరించావు. మళ్ళీ మాయలో పడ్డావు. అది లేకపోతే నువ్వు బతకలేవు. మాయ మురికి వాసనకు అలవాటు పడిన దానివి ఎలా ఆ వాసన లేకుండా బ్రతకలేవు కదా. నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. అందులో దగా చేయబడి ఉంది. నీ గురుదేవుల వైపు వెళ్ళు మనసు. అందుకే మళ్ళీ కొత్త దారి. అది ఎవరు ఎదురైతే వారి వెంటే పరుగులు తీస్తుంది. ఇంకా ఇప్పుడు నేను గతంలో ఏమి సంపాదించావు? లోకములోని కుళ్ళిపోయిన మురుగు నీరును మాత్రం పోగు చేశావు. మరి ఆ నోటితో హాయిగా తాగుతూ అమృతంగా భావిస్తున్నావు.
ఎవరు వచ్చి ఏమి చెప్పినా నీకు నీ దారినే పూలదారి వేశావు కదా. పెద్ద వంతెన ఆశలతో గట్టిగా బిగించావు. ఇంకా ఆ వంతెనను కూల్చితే తప్ప నీవు దరికి చేరవు. కూల్చాలంటే ఆ వంతెనకు వేసిన ముడులు విప్పటానికే ఈ జన్మ సరిపోతుంది. మరి నీవు నీ భగవానుని ఎలా చేరుతావు? నీ ఆశల వంతెనలు ముడులు ఎప్పుడు విప్పుతావు? అర్థమైతే నీకు నువ్వే నిన్ను తెలుసుకోగలవు. జగత్తుకు బ్రహ్మానికి మధ్య సన్నని తెరలా ఉంటుంది. అది అతి చిన్నమైన అతి సూక్ష్మమైన తెర. దాన్ని తొలగించాలి అంటే చూడటానికి చిన్నదే అయినా దాన్ని త్రెంచాలంటే చాలా కష్టము. మన దగ్గర చాలా శక్తి ఉండాలి. శక్తి అంటే భగవంతుని అనుగ్రహం. ఆ శక్తిని ముందే సంపాదించినదై ఉండాలి. అప్పుడు వెంటనే ఆ శక్తిని ఉపయోగించి త్వరగా తెంచగలము. కానీ నీకు ఈ జన్మలో దాన్ని నీవు దానిని చూడనే లేదు, దాన్ని కనిపెట్టలేదు. ఎందుకంటే నీకు తీరిక లేదు కనుక. జగత్తులోని విషయాలే నీకు బ్రహ్మానందము. మరి బ్రహ్మాన్ని చూడాలని ఎందుకు అనుకుంటున్నావు? అందుకే ఆ సన్నని తెర గురించి నీకు తెలిసి ఉండదు. చాలా చాలా శక్తివంతమైనది. నీ మనసుకు మలినము తుడిచి వేసినప్పుడు మాత్రమే నీకు దారి సులువు అవుతుంది. ఆ కార్యక్రమంలో ఉండు. ఎవరికి నిర్ణయించిన పనులు వారు చేయవలసిందే. అలాగే నీకు నీ జన్మ కర్మకు సంబంధించిన పనులలో నువ్వు ఉన్నావు. వాటితో పాటు బ్రహ్మాన్ని చేరాలనే ఆశ ఎంత ఆశ సరే, కానీ ఇలా ప్రయత్నించు అని చెప్పేలోపే స్వామి నన్ను మీ వెంట తీసుకువెళ్ళరా అంది. నిన్ను నా వెంట రావటానికి నీకు భోజనము వసతి అన్నీ నేను సమకూర్చలేను అన్నారు. అయితే భోజనం వసతి లేకుండానే వస్తాను, అయినా వాటిని నేను సమకూర్చుకుంటాను అన్నది. అయితే మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత వస్తాను, అప్పటి వరకు భోజన వసతి సౌకర్యాల కోసము ధనము సంపాదించు అన్నారు. ధనమా? నా దగ్గర ఉన్నది, నీ దగ్గర ఉందా? ఆశ్చర్యంగా అడిగారు. అవును స్వామి. ఎలాంటి ధనము? తల్లి డబ్బులు స్వామి అన్నది. డబ్బులతో కొనలేము. నా దగ్గర ఉన్న ఆహారము డబ్బులతో కొనలేని ఆహారము ఎలా ఉంటుంది స్వామి? నాకు చూపించండి. చూస్తే చూపిస్తావు.
మీరు రోజు వంట చేసుకుంటారా? మరి ఎక్కడ చేసుకుంటారు? మరి మీతో ఆహారం వండటానికి సంబంధించిన సామాన్లు లేవు కదా. మీ దగ్గర లేకపోతే మీకు ఏమైనా ఆశ్రమం ఉందా స్వామి అడిగేసింది. అవును, పెద్ద ఆశ్రమము. అది ఆ భగవంతుడు ఇచ్చింది. అందరికీ వారే ఇస్తారు. అయితే మీ ఆశ్రమానికి నన్ను తీసుకొని వెళ్ళండి స్వామి. అయ్యో, తీసుకొని వెళ్ళటం ఎందుకు? ఆశ్రమమే నీ దగ్గరకు వస్తుంది. ఆశ్చర్యపోయింది. ఏమైనా విద్యలతో ఈ స్వామి ఆశ్రమంను సృష్టిస్తారా ఏంటి అనుకుంది మనసులో. అంతే, వారు ఇలా అన్నారు, సృష్టించేవారే ముందు సృష్టించారు తల్లి. అందుకే అది ఎక్కడికి అంటే అక్కడికి వస్తుంది. ఆ భగవంతునికి తెలియనిది ఏముంది?